గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు ఆగస్టు నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఆగస్టు ఈ ధనుసు రాశిలో జన్మించిన వారు మూల 1 2 3 4 పాదాల వారు, పూర్వషాఢ 1 2 3 4 పాదాల వారు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఏ యో బా బి బు ద బా డ బే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే వీరి గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ నెల ధనుసు రాశికి 6వ స్థానంలో గురువు, కుజ, చంద్రులు, అలాగే రాహు 4వ స్థానంలో, శని 3వ స్థానంలో, అష్టమంలో రవి శుక్రుల సంచారము. 17వ తారీఖు వరకు, ఆగస్టు వరకు రవి అష్టమంలో ఉండి తర్వాత సింహరాశిలోకి వస్తాడు. 17 తర్వాత బుధుడు ఈ నెల భాగ్యంలోనే ఉన్నాడు. కేతు దశమ స్థానంలో సంచారం. ఈ గ్రహస్థితి మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఇక సుమారుగా మీకు చాలా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. అన్నింటా విజయం, మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, ధైర్యంగా వివరిస్తారు. గతంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో శుభకార్యాలకు హాజరవుతారు. ఊహించని ఖర్చులు, అప్రయత్నంగా ధననష్టము, వస్తు నష్టము, స్నేహితులతో దుబారాలు చేయుట వల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి. స్పెక్యులేషన్లో మాత్రం మీరు కొద్ది ఆలోచించి డబ్బు ఖర్చు పెట్టడం అనేది చాలా అవసరము. లేచో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనుకోని సంఘటనలు జరిగి తీవ్ర నిరాశకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మనస్థిమితం బాగుండదు. ఎందుకంటే పంచమాధిపతి అయిన
గరుడగమన తవ చరణకమల.
పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ నెలలో కొంత ప్రయత్నం మీదే పనులు సాగుతాయి. మీ జీవితంలో ఇంతవరకు సాధించాలనుకున్న విషయాలన్నీ కూడా కొద్దిగా కష్టపడితే సాధించగలుగుతారు. మీరు మీ కర్మస్థానమైన దశమస్థానం పైలో కేతు సంచారం వల్ల మీకు చేసే వృత్తిపైన మీకు పెద్దగా ఇంట్రెస్ట్ దృష్టి పెట్టకపోవడం వల్ల సాఫీగా సాగదు. వ్యాపారంలో కూడా సజావుగా సాగదు. కాబట్టి అధికారుల చేతి మాటలు పడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి కొంత మీ యొక్క మనస్సును కేంద్రీకరించి పనిచేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఓవరాల్గా అయితే మీకు లాభదాయకంగానే ఉంటుంది. కానీ చెడు స్నేహాల వల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ప్రేమించుకునే వారికి కొంత పూర్తిగా మంచి ఫలితాలంటూ ఏమీ లేవు, మధ్యస్థంగానే ఉంటాయి. ఇలా చివరిలో ఎందుకనగా 17వ తారీఖు వరకు రవి అష్టమంలో ఉంటాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం. 17 ఆగస్టు తర్వాత రవి భాగ్యంలోకి స్వక్షేత్రంలోకి వస్తాడు కాబట్టి అప్పుడు కొంత ఇబ్బందులు తగ్గుతాయి.
అంతవరకు 17 వరకు మీకు గృహంలో అశాంతి వాతావరణం ఉంటుంది. ఎవరికైనా విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు మాత్రం అవకాశాలు వస్తాయి వెళ్ళిపోవడానికి అప్లై చేసుకుంటే. అష్టమంలో రవి సంచారము, కుటుంబ స్థానంపై ఉండడము ఒక కారణము. అలాగే పితృకారకుడు కాబట్టి తండ్రి విషయ ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ముందే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. సౌఖ్యస్థానంలో పాపగ్రహమైన రాహు సంచారం మీకు కొంత ఇబ్బంది, కుటుంబంలో ఇబ్బంది కలిగించే అవసరం. ఆస్తుల విషయంలో సంబంధించిన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చి పరిష్కారం కొరకు జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఉంది. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ వృత్తి వ్యాపారాల మీద దృష్టి సరిగ్గా పెట్టకపోవడం వల్ల నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు కొంత మీ ఆసక్తిని పెంచుకొని మీ వృత్తి పైన కానీ ఉద్యోగం పైన కానీ దృష్టి పెట్టి పనిచేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సమయానికి మీ అవసరాలకు డబ్బు అందకపోవచ్చు. బుధగ్రహం 8వ ఇంట వక్రస్థితిలోకి వెళ్ళడం వల్ల మీరు ఉద్యోగం చేసే కార్యాలయాల్లో మీకు ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిరాశపరిచే పాత కొన్నింటిని మళ్ళీ ఇంతకుముందు చేసిన తప్పులను వాళ్ళు తిరగదోడవలసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పరిభారం పెరుగుతుంది, శ్రమ అధికంగా ఉంటుంది. ఈ నెల చివరి రోజుల్లో కుజుడు సప్తమ స్థానంలో ప్రవేశించడం వల్ల వ్యాపారంలో మీకు కొంత అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటాయి. యాక్టివ్గా పనిచేస్తారు. శని వక్రస్థితి సంచారం వల్ల కొంత ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు. ఈ నెలలో మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అష్టమంలో సంచారం చేసే రవి వల్ల మీకు గుండెకు సంబంధించిన హై బీపీ పెరగడం కానీ, హార్ట్కు సంబంధించిన ప్రాబ్లం కానీ ముందే జాగ్రత్త చర్యలు తీసుకోవడం మంచిది. అలాగే కీళ్లకు, భుజాలకు సంబంధించినవి నొప్పులు, కంటి సమస్యల విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఐ చెకప్ చేయించుకోవడం మంచిది. ఈ నెలలో ప్రేమ వివాహాలు అనుకూలించకపోవచ్చు. 27వ తారీఖు తర్వాత ఏమైనా అవకాశాలు ఉన్నాయి ప్రేమికులు వాళ్ళ యొక్క ప్రేమలో విజయం సాధించడానికి. ఇక సాంసారిక దాంపత్య జీవితాన్ని పరిశీలిస్తే బాగానే ఉంటుందని చెప్పవచ్చు. 27వ తారీఖు తర్వాతనే కొద్దిగా కుజగ్రహం సప్తమంలోకి రావడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
వైవాహిక జీవితం సాఫీగానే సాగుతుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ నెల పాటించాల్సిన పరిహారాలు ఏంటనేది పరిశీలిస్తే ప్రతిరోజు ఆదిత్య ఉదయం పారాయణ చేయాలి 16, 17 తారీఖు వరకు. తర్వాత అలాగే మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమంతుని ఆరాధించడము, శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి తమలపాకుల వెన్నుతో పూజ అష్టోత్తరనామాలు చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా. అలాగే రాగి పళ్ళ రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఆ నీళ్ళ ఉదయమే సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. శుభమస్తు.